నూతన చట్టాలపై పోలీసు సిబ్బంది సంపూర్ణ అవగాహన పెంచుకోవాలని రామగుండం కమిషనర్ ఎం. శ్రీనివాస్ ఐపీఎస్ అన్నారు. జూలై ఒకటి నుంచి భారత ప్రభుత్వం నూతన నేర న్యాయ చట్టాలు రెండు వేల ఇరవై మూడు అమలులోకి తేనున్న నేపథ్యంలో పలు కేసుల దర్యాప్తు, విచారణలో పాటించాల్సిన నూతన విధానాలపై సిబ్బందికి పూర్తి పరిజ్ఞానం ఉండాలని, దానిలో భాగంగానే రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ అధికారులకు, సిబ్బందికి అవగాహన కల్పించేందుకు రామగుండం పోలీస్ కమిషనరేట్లో శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ ఎం. శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రతి పోలీసు అధికారికి, సిబ్బందికి నూతన చట్టాలపై అవగాహన ఉంటేనే రానున్న రోజుల్లో బాధితుల నుంచి వచ్చే ఫిర్యాదులను ఎలా స్వీకరించాలో, ఏ ఏ సెక్షన్ల కింద ఏ కేసు నమోదు చేయాలో, స్టేషన్ బెయిల్కు ఎవరు అర్హులో, చార్జీషీట్ ఎలా తయారు చేయాలి, నిందితులకు శిక్షలు ఖరారు చేయడంలో దర్యాప్తు అధికారులు ఎలా వ్యవహరించాలి తదితర అంశాలపై కొత్త చట్టంలో మార్పులు చేర్పులు చేశారన్నారు. భారత న్యాయ వ్యవస్థ ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నదని, అవసరాన్ని బట్టి ప్రజా భద్రత కోసం ఎన్నో చట్టాల రూపకల్పన జరిగిందన్నారు. నూతన చట్టాలపై శిక్షణ పొందిన అధికారులతో బ్యాచ్ల వారీగా నెల రోజుల పాటు శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, A R A C P Pratap, C C R B inspector Buddhiswamy, commissionerate పరిధిలోని సిఈ, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
Members, I myself Rajendra Prasad, traffic inspector, Ramagundam. నేను బిఎన్ఎస్ఎస్లో ట్రైనింగ్ సురక్షా సంహిత అని మార్చడం జరిగింది. బి ఐపీసీ బిఎన్ఎస్గా మార్చడం జరిగింది. ఒకసారి రేపు ఐపీసీ పెట్టే సెక్షన్ దగ్గర మనము బిఎన్ఎస్ అని సెక్షన్ పెడతా ఉంటాము, అదొకటి గమనించండి. నెక్స్ట్ ఎవిడెన్స్ వచ్చేసి భారతీయ సాక్ష్య అధినియం అని పెట్టారు. ఈ మూడు చట్టాలు కూడా మనకు రెండు వేల ఇరవై మూడులో మార్చడం జరిగింది. ఒక టెన్ ఇయర్స్ నుంచి యాక్చువల్గా ఈ చట్టాలు మార్చాలని చెప్పి స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, హక్కులను భంగం కలిగించారు తప్ప మన యొక్క స్వేచ్ఛ.
Three fifty three fifty eight. The last section is three fifty eight for the last section.
బిఎన్ఎస్లో బిఎన్ఎస్ఎస్లో four eighty four section ఉండే పూర్వము సిఆర్పిసిలో, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్లో వచ్చేసి ఫైవ్ థర్టీ వన్ సెక్షన్స్, దీనిలో కొంచెం పెంచడం జరిగింది. అంటే ఈ రూల్స్, ప్రొవిజన్స్ అరెస్ట్ చేసే సందర్భంలో, సోదా చేసే సందర్భంలో మనకి ఏవేవి అవసరం. ఇప్పుడు పూర్వం నుంచి మనం చూస్తూ ఉంటే అరెస్ట్ చేసే దగ్గర.
Missing woman, missing child, missing ఉమెన్ బాండ్ అది దేనికి కాదు. దానికి ఇంతకుముందు సింపుల్ డైరెక్ట్ మర్డర్ రాస్తున్నాం మనం.
ఉమెన్ మిస్సింగ్ తీసుకురాలేదు సార్.
ఒక సెక్షన్ అని లేదు, ఐపీసీలో కూడా లేదు.
మేము కూడా అడిగినాం సార్ దాని గురించే.
ఆ, వచ్చిందా డిస్కషన్ అక్కడ?
మ్యాన్ మిస్సింగ్ ఉమెన్ మిస్సింగ్ డిస్కషన్ వచ్చింది సార్.
ఆ.
దానికి ఏం హెడ్ తీసుకురాలేదు, డైరెక్ట్ ఆ హెడ్లోనే మనం ఎఫ్ఐఆర్ చేస్తాం. అది ఎటు పోతుంది అంటే ఒకవేళ కిడ్నాప్ కిందకి వస్తే మళ్ళీ మనం ఆ స్టేట్మెంట్ బట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
అది చేస్తే ప్రతిదానికి సెక్షన్ ఉన్నప్పుడు దానికి ఒక సెక్షన్ పెడితే.
మనము త్రీ not two IPC అని అంటారు. సో ఇప్పుడు ఏమనాలి, అది త్రీ not two by one not two అయింది. వన్ నాట్ టూ కాదు, ఇప్పుడు చేస్తారు. So one not two B N S అని అంటాం. వాళ్ళు రా- రాసేది కూడా బిఎన్ఎస్ అని రాస్తారు. సో జూలై ఫస్ట్ నుంచి మీ ఈ చట్టాన్ని, ఈ సెక్షన్స్ ని మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. కానీ మీరు ఇంకా కన్ఫ్యూజన్, మార్నింగ్ కూడా చెప్పాను నేను, ఏ కన్ఫ్యూజన్ లో ఉండి సో ఇప్పుడు దానికి వేరే సెక్షన్ వచ్చింది. సో ఆ సెక్షన్స్ మీరు కూడా చదవాల్సి ఉంది, నేను కూడా నేర్చుకోవాల్సి ఉంది. సో మీకు ఇప్పుడు క్లాస్లో ఆల్రెడీ పీఓడి చేసిన వాళ్ళు వచ్చారు. అక్కడ సింపుల్ గా ఎట్లా తీసుకోవాలి, ఎలా ప్రొసీజర్ ప్రకారం తీసుకోవాలని చెప్పారు. దాన్ని శ్రద్ధగా విని మీరు ఇప్పుడు జూలై ఫస్ట్ నుంచి అమలు చేయాల్సిన అవసరం ఉంది. సో మనం ఏంటంటే, మనం ఇక్కడ ఒక టెస్ట్ కూడా పెట్టాం. ఒక లాస్ట్ రోజు ఒక టెస్ట్ ని మేము తయారు చేస్తాము. Objective type question and description question. ఆ టెస్ట్ కూడా ఉంటుంది లాస్ట్ అవర్లో, last day, last hour. Okay, అందుకని మీరందరూ జాగ్రత్తగా మీరు డౌట్ అనేది ఇంటరాక్టివ్ సెషన్, ఇంటరాక్టివ్ సెషన్ లో ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళ అర్థం కాకపోతే కూడా మీరు రిఫర్ చేయండి. ఇది ఎవరు ఎక్స్పర్ట్ కాదు. మామూలుగా వాళ్ళు బీఓ చేసిన వాళ్ళు కూడా ఆ, సంవత్సరం చేయాల్సిన కాంపన్సేషన్. సో మీరు ఇంటరాక్టివ్ సెషన్ లో మీరు ఆల్రెడీ దాని నుంచి చదివితే దాని నుంచి ఏమైనా తీసుకుంటే కూడా మీరు కూడా ఎక్స్పోజ్ చేయొచ్చు. తర్వాత మీరు క్లాస్ వచ్చి.